కమ్యూనిటీ అవార్డ్ జిఎంఎసి కన్వెన్షన్ లో ఇలాంటి అనూహ్యమైన అవార్డ్ కోసం ఇండియా నుండి ఇక్కడి వరకు వచ్చారు సో ఆయన ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మనం మనతో పంచుకోబోతున్నారు హాయ్ అండి హాయ్ అండి నా పేరు డాక్టర్ రాజలింగోళ్ళ శృంగాద్రి కుమార్ నేను మన మనం ఫౌండేషన్ ఫౌండ్ ఫౌండర్ ప్రెసిడెంట్ అలాగే పెన్ వాలంటీర్ నేను మన మనం ఫౌండేషన్ ద్వారా వీళ్ళ హెల్ప్ శ్రీని కాసల్లా జై కాసల్లా అండ్ ఇతర మిత్రుల సపోర్ట్తో మా మనం ఫౌండేషన్ అంటే అమెరికా నుండి వీళ్ళ సపోర్ట్ ద్వారా నేను ఇండియాలో సర్వీసెస్ చేసి కమ్యూనిటీ సర్వీసెస్ చేస్తుంటాము అండ్ చాలా ఇప్పటివరకు మనం పదిహేను వేల కుటుంబాలకు చాలా వివిధ రకాలుగా అంటే ఫుడ్ డొనేషన్ పరంగా కానీ తర్వాత వాళ్ళ బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ పరంగా కానీ స్కూల్లో పిల్లలకు స్కూల్ టైల్స్ కానీ బ్యాగ్ స్కూల్ కిట్స్ కానీ హెల్త్ ప్రైమరీ హెల్త్ కేర్స్ అండ్ హెల్త్ కేర్ సెంటర్లో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ ఇలాంటి చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశాము ఆ మనం చేసిన సర్వీసెస్ కానీ జిఎంఏ మహాసభ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈవెంట్ వాళ్ళు మన సర్వీసెస్ గుర్తించి మన ఈ అవార్డుకు మన ఎంపిక చేశారు నేను హైదరాబాద్ నుండి మన జిఎంఏ మహాసభ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాషింగ్టన్ డీసీలో జరుగుతున్న కార్యక్రమానికి వచ్చి ఈ అవార్డును తీసుకోవడం జరిగింది ప్రత్యేక ధన్యవాదాలు టీవీ నైన్ టీవీ నైన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు డాక్టర్ హరీష్ కుమార్ థ్యాంక్ యూ అండ్ మీకు ఎలా అనిపిచ్చి కోఆర్డినేట్ చేస్తూ ఎంతో మంత్ కోఆర్డినేట్ కోఆడినేట్ చేస్తున్న చెప్పారు ఇప్పుడే యా నేను నా పేరు శ్రీనికాసర్ల నేను డల్లాస్ నుండి వచ్చాను సో చాలా మందిని ఇన్వైట్ చేశాము లైక్ కుమార్ మన ఆర్ఎస్ కుమార్ మన కమ్యూనిటీ అవార్డు మెంబర్ విన్నర్ ఇండియా నుండి వచ్చాడు వీళ్ళందర్నీ కలుస్తుంటే ఆఫ్ టర్ లాంగ్ టైం మనందర్నీ కలుస్తుంటే ఇట్ విల్ బి లైక్ చాలా చాలా ఉదయం ఉప్పుపోతుంది ఓకే అండ్ ఈ కన్వెన్షన్ ఈ అట్మాస్ఫియర్ గురించి మీకు ఎలా అనిపిస్తుంది ఇండియా నుండి అవును మీరు ఇండియా లేకపోతే మీరు ఎక్కడ నుండి వచ్చారు చెప్పండి మన ఆడియన్స్ కి నేను ఇక్కడ బల్టిమోర్ లో ఉంటాను వర్కింగ్ యాజ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సో ఈ కన్వెన్షన్ కి మన మన కమ్యూనిటీకి తరఫున మిగతా మెంబర్స్ ఇన్వైట్ చేయడం కానీ ఇక్కడ కోఆర్డినేట్ చేయడం కానీ మిగతా వాళ్ళకి అందరికీ తెలిసేలా ఈ వాట్సాప్ లో గాని మిగతా కమ్యూనికేషన్ సెంటర్స్ లో ప్రొవైడ్ చేయడం కానీ జరిగింది సో చాలా ఆనందంగా అనిపించింది మన వాళ్ళు రావడం ఇక్కడ ఫస్ట్ సెలబ్రేషన్ ఎంత గా జరగడం చాలా చాలా ఆనందంగా అండి థ్యాంక్ యూ